అదిరే అభి హీరోగా, స్వాతి మందల్ హీరోయిన్గా Bobby films, Om Sai arts, C R S creations పతాకంపై రాబోతున్న చిత్రం the devil's chair. Ganga సప్త శిఖర దర్శకత్వంలో కేకే చైతన్య, వెంకట్ దుగ్గిరెడ్డి, చంద్ర సుబ్బగారి సంయుక్తంగా నిర్మించారు. ఈ మూవీ ఫిబ్రవరి ఇరవై ఒకటిన విడుదల కాబోతోంది. ఈ క్రమంలో చిత్ర యూనిట్ ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి గంగుల కమలాకర్ ముఖ్య అతిథిగా విచ్చేశారు.
మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి నైపుణ్యం గుణంగా బాహ్య ప్రపంచానికి తెలియజెప్పింది ఇది సోషల్ మీడియా. తద్వారా ఎన్నో అవకాశాలు వచ్చినాయి. సో చాలా కూడా చాలా సబ్జెక్ట్ ఉన్నా కూడా తీయలేకపోయారు. నిన్న రాత్రి అతను ఫోన్లో మాట్లాడుతూ రెండు నిమిషాలు చెప్పాడు అసలు what is devil chair అని చెప్పి. సో నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో నేను అప్పుడప్పుడు ఫ్రైడే సాటర్డే చూసినప్పుడు జబర్దస్త్ మిమ్మల్ని కూడా చూశాను, చాలాసార్లు చూశాను. సో ఇంప్రెస్డ్, చాలా బ్యూటిఫుల్గా చేస్తారు కాబట్టి. సో ఈరోజు తెలంగాణ గురించి చెప్పుకోవాలి. తెలంగాణలో గతంలో ఎప్పుడు కూడా సినీకి ఎక్కువ ఇంపార్టెన్స్.